Praise the Lord. June ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇర్మియా ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బల బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాట, మనము ఈ లోకంలో అనేక మందికి మనకున్నటువంటి కష్టాన్ని, మనకున్నటువంటి వ్యాధిని, మనకున్నటువంటి సమస్యల్ని, మనకున్నటువంటి ప్రతి బాధల్ని మనం ఈ లోకంలో అనేక మందికి చెప్పుకొని, మనం ఈ లోకంలో ఉన్నటువంటి వారికి మొరపెట్టుకొని ఏదో చేస్తారులే అనుకొని మనము మోసపోయి ఉండొచ్చు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు తెలియపరుస్తున్నటువంటి రీతిగా, నాకు ఒకసారి మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని చెప్పి చెప్పినటువంటి రీతిగా, మనము ఇకనైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి మనకున్నటువంటి వేదన, మనకున్నటువంటి కష్టము, మనకున్నటువంటి బాధ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారికి మొరపెట్టేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. Amen. God bless you.